ఈరోజు వార్తల్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో భాగంగా ఫస్ట్ అంశం వచ్చేసి మనకు ఈ గ్రూప్ 3కి అనేది ఆల్రెడీ రిలీజ్ అయింది. ఆ తర్వాత మే 1 నుంచి కొత్త జాబ్ నోటిఫికేషన్స్ అని చెప్పేసి tgpsc చైర్మన్ గారు వెల్లడించారు. సో కాబట్టి మార్చి 31 తర్వాత ఏర్పడే ఖాళీలను పరిగణలోకి తీసుకోము. ఏప్రిల్ నెల అంతా నిర్వహణకు సంబంధించిన అంశాలు చర్చించి మే 1 నుంచి నోటిఫికేషన్ ఇస్తామని, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఇలా రెండు విడతలుగా ఉండే ఎగ్జామ్స్ని 2 స్టేజ్ ఎగ్జామ్లకు అయితే గరిష్టంగా మ్యాక్సిమం 1 ఇయర్లో పూర్తి చేస్తామని, అదేవిధంగా ఒక ఎగ్జామ్ మాత్రమే ఉండే పరీక్షలను 6 నుంచి 9 నెలల్లో పూర్తి చేస్తామని, తక్కువ పోస్టులు ఉంటే ఆన్లైన్ పరీక్షలు గిన జరిపినట్లయితే వాటిని నెలలోపు ముగిస్తామని చెప్పేసి చైర్మన్ గారు చెప్పారు. ప్రస్తుతం మా వద్ద గ్రూప్ 2, 3, 1 CDPO మరో 2 పరీక్షల ప్రక్రియ మాత్రమే ఉంది. వాటిని మార్చి 31లోగా పూర్తి చేస్తాం. గ్రూప్ 3కి విడుదల చేశాము. గ్రూప్ 2కి కూడా 10వ తేదీలోపు విడుదల చేస్తామని చెప్పారు. అయితే గ్రూప్ 2లో 4 పేపర్లు, గ్రూప్ 3లో 3 పేపర్లు ఉన్నాయి. ఇన్ని పేపర్లు అవసరమా, సిలబస్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ప్రశ్నపత్రాల లీకేజీ అవకాశం లేకుండా కూడా చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి, అదేవిధంగా వీటిపై సెక్యూరిటీ ఆడిట్ను కూడా నిర్వహిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే యూపీఎస్సీ ఫలితాలు విడుదల చేసిన తర్వాత ధృవపత్రాల పరిశీలనకు ఆయా శాఖలు మాత్రమే అప్పగిస్తుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా tgpsc రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత సర్టిఫైడ్ వెరిఫికేషన్స్ అనేది ఆ సంబంధించిన శాఖలు చేపడితే బాగుంటుందనే అభిప్రాయాన్ని ఆయన వెల్లడించారు. అదేవిధంగా ఈ క్వశ్చన్ బ్యాంక్, ఈ ప్రశ్నలకు సంబంధించిన క్వశ్చన్ బ్యాంక్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాము. కమిషన్కు 87 పోస్టులు భర్తీ చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతించింది కాబట్టి ఆలోగా డిప్యుటేషన్పై పనిచేసేందుకు దరఖాస్తులను కోరారు. అట్లా కోరగా 600 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఈ 87 మంది డిప్యుటేషన్ అంశాన్ని కూడా సంక్రాంతిలోపు ముగిస్తామని చెప్పారు. పాఠశాల విద్యాశాఖలో డిప్యూటీ ఈఓ పోస్టులను గ్రూప్ 1లో కలపాలా లేదా అన్న విషయంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, ఈ పోస్టులకు పీజీ బీఈడి విద్యార్హత అనేది అవసరం. ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నడుచుకుంటాం. అకాడమిక్ పరీక్షల మాదిరిగా కఠిన మధ్యస్థ సులభతర ప్రశ్నలు ఇచ్చేలాగా ఉద్యోగ పోటీ పరీక్షలను బ్లూ ప్రింట్ అనేది ఉండదు. వడపోత కోసం జరిగే పోటీ పరీక్షలో ప్రశ్నలు ఎలా వచ్చినా ఏ ఒక్కరికి కూడా లాభ నష్టాలు ఉండవు. పరీక్ష కేంద్రాల్లో ఇన్విజిలేటర్లు నియామకం పైన దృష్టి పెట్టాం. కొన్ని విద్యా సంస్థల్లో వారందరినీ కలిపి జంబ్లింగ్ చేసి విధులు అనేవి కేటాయిస్తాం. బెంగళూరులో ఈ నెల 11, 12 తేదీలో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక సమావేశం ఉంది. కాబట్టి అది జరిగిన తర్వాత కూడా మనకు కొత్త అంశాలు తెలిసి మన టీజీపీఎస్లో అయితే మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
డిజిటల్ అరెస్ట్పై సైబర్ జాగరూకత దివస్. డిజిటల్ అరెస్ట్ల మోసాల పేరిట సైబర్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో అవగాహన కార్యక్రమాలపై తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో దృష్టి సారించింది. సైబర్ జాగరూకత దివస్ 2025 పేరిట సదస్సులు, ర్యాలీలు, కార్యక్రమాలు నిర్వహిస్తుంది. సో దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా 394 సమావేశాలు, 27 ర్యాలీలు, 35,700 మందికి డిజిటల్ అరెస్ట్ స్కామ్లపై అవగాహన కల్పించింది. సో ఆన్లైన్లో ఎవరైనా ఈ విధంగా బెదిరింపులను చేస్తే 1930 అనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పేసి శాఖ తెలిపింది. ఫ్రెండ్స్, గ్రూప్ 3 కీ అయితే రిలీజ్ అయింది. అదే విధంగా మనకు టీజీపీఓ ప్రాథమిక టీపీబీఓ మున్సిపల్ పరిధిలోని టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్ సీర్ పోస్టులకు సంబంధించిన 171 మందితో కూడిన ప్రాథమిక జాబితా రిలీజ్ చేశారు. ఈ గ్రూప్ 3కి నిన్న రిలీజ్ అయింది. 12వ తారీఖు వరకు ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే పెట్టవచ్చు. అదేవిధంగా సిడిపిఓకి సంబంధించి కూడా కీ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఈ గ్రూప్ 3కి సంబంధించి మనకు 12వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మన లాగిన్లో, మన క్యాండిడేట్ లాగిన్లో లాగిన్ అయ్యి మనం ఆబ్జెక్షన్ పెట్టవచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు ఇక్కడ చంద్రయాన్ 4 గగయాన్పై ప్రత్యేక దృష్టి. ప్రముఖ rocket scientist doctor V Narayan ISRO నూతన చైర్మన్గా ఈ నారాయణ గారు ఎంపికయ్యారు. సో పైకప్పు లేని పాఠశాలల్లో తమిళ మాధ్యమంలో చదువుకొని ఇస్రో నూతన చైర్మన్గా వి నారాయణ్ గారి ప్రస్తావన. సో భారత అంతరిక్ష రంగాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్న ఇస్రో సంస్థకు నూతన అధిపతిగా ఎంపికైన వి నారాయణ్ వివరాల గురించి అందరూ చాలా ఆసక్తి కనబరుస్తున్నారు. తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా మేలట్టు విలై గ్రామానికి చెందిన నారాయణ్ పేద కుటుంబంలో జన్మించారు. ఆయన పాఠశాల విద్య అంతా ఒక పైకప్పు లేని పాఠశాలలో సాగింది. తమిళ మాధ్యమంలో చదువుకున్నారు. పన్నియ పెరుమల్ తంగమాల్ దంపతులకు జన్మించారు. కాగా ఆయనకు గోపాలకృష్ణన్, పద్మనాభ పెరియార్, కృష్ణమణి అనే సోదరులు, నాగలక్ష్మి, రుక్మిణి అనే సోదరులు ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఐఐటి ఖరగ్పూర్ నుంచి క్రయోజనిక్ ఇంజనీరింగ్లో ఎంటెక్ పూర్తి చేశారు. సో ఇతని గురించిన సమాచారానికి సంబంధించి మనం అయితే కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక ప్రత్యేకమైన ఒక టాపిక్ తీసుకుందాం. సో మరొకటి మనకు కోర్టులకు సంబంధించిన తీర్పుల అంశాల్లో, న్యూస్లో ఉన్న అంశాల మీద మనం చాలా కీలకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంటుంది. మహిళల శరీర ఆకృతిపై వ్యాఖ్యలు అనేవి లైంగిక వేధింపే అని చెప్పేసి కేరళ హైకోర్టు చెప్పింది. మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించిన కేసులో కేరళ హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. మహిళా శరీరాకృతి గురించి తప్పుడు కామెంట్లు చేయడం అంటే వారి గౌరవాన్ని ఉద్దేశపూర్వకంగా భంగం కలిగించడమే అని పేర్కొంది.
దాన్ని కూడా ఒక లైంగిక వేధింపుల నేరంగానే పరిగణించాలని తెలిపింది. తనపై నమోదైన కేసు కొట్టేయాలంటూ కేరళ రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డు మాజీ ఉద్యోగి వేసిన పిటిషన్ సందర్భంగా కేరళ హైకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఈ ఉద్యోగి విధుల్లో ఉన్న సమయంలో తనపై వేధింపులకు పాల్పడ్డారంటూ అదే సంస్థలో పనిచేస్తున్న మహిళ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2013 నుంచి ఆయన తనపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారని, ఆ తర్వాత అభ్యంతరకర మెసేజ్లు, వాయిస్ కాల్స్ చేసేవారని ఫిర్యాదులో పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ మహిళల శరీరానికి సంబంధించి ఇట్లా కామెంట్లు చేయడం కూడా అదొక లైంగిక వేధింపు అని చెప్పేసి కేరళ హైకోర్టు చెప్పింది. అదేవిధంగా ఈ హైకోర్టుకు సంబంధించిన మరొక అంశము, శాసన నిర్మాణంలో సుప్రీం ఎవరు, ఎన్నికల కమిషనర్ల నియామకంపై సుప్రీంకోర్టు వ్యాఖ్య. కొత్త చట్టం 2023 ప్రకారం చేపట్టిన ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇతర ఎన్నికల అధికారుల నియామకాలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై కీలకమైన ప్రశ్నలను లేవనెత్తింది సుప్రీంకోర్టు. శాసన నిర్మాణంలో న్యాయస్థానం అభిప్రాయం, చట్టసభల అధికారం మధ్య దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరు సుప్రీం అనే అంశాన్ని ముందుకు తీసుకొచ్చాయని తెలిపింది. ఈ వ్యాజ్యంపై తదుపరి విచారణ ఫిబ్రవరి 4కు వాయిదా వేస్తున్నట్లు జస్టిస్ సూర్యకాంత్, దీపాంకర్ దత్తా తెలిపారు. పార్లమెంట్ చట్టం చేసే వరకు ప్రధాన ఎన్నికల కమిషనర్, ఎన్నికల కమిషనర్లకు ఎంపిక చేసే కమిటీలో ప్రధానమంత్రి, లోక్సభ విపక్ష నేత, భారత ప్రధాన న్యాయమూర్తి సభ్యులుగా ఉండాలని 2023 మార్చి 2న వెలువరించిన తీర్పులో సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. అయితే కేంద్ర ప్రభుత్వం అలా సో ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 2003 చట్టంలోని సిఈసి, ఈసీల ఎంపిక కమిటీలో భారత ప్రధాన న్యాయమూర్తిని చేర్చలేదని ప్రధానమంత్రి క్యాబినెట్. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ప్రధాన న్యాయమూర్తి, ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ 2023లో తెచ్చిన ఈ చట్టంలో మన సుప్రీంకోర్టు సీజేఐని చేర్చలేదు. అదేవిధంగా ప్రధాని, కేంద్ర కేబినెట్ మంత్రి, విపక్ష నేతలను సభ్యులుగా పేర్కొందని పిటిషన్ల తరఫున న్యాయవాది ప్రశాంత్ భూషణ్ తెలిపారు. ఈ విధమైన కమిటీ కూర్పు వల్ల ఎన్నికల సంఘం ఏర్పాటులో ప్రభుత్వం మాటే చెల్లుబాటు అవుతుందని, ఇది ఎన్నికల కమిషన్ నిష్పాక్షికతను, పారదర్శకతను దెబ్బతీస్తుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికల సంఘాన్ని కేంద్ర ప్రభుత్వం నియంత్రించడం ప్రజాస్వామ్య మనుగడకే ప్రమాదం అని చెప్పారు. సో ఈ నేపథ్యంలో రాజ్యాంగ అధికరణ 141 ప్రకారం సుప్రీంకోర్టు వ్యక్తం చేసిన అభిప్రాయం పార్లమెంట్ ఉన్న శాసన నిర్మాణ అధికారంలో ఏది సర్వోన్నతమని తేలాల్సి ఉందని చెప్పేసి విచారణను వాయిదా వేయడం జరిగింది. సో ఇది ఎన్నికల కమిషన్కు సంబంధించిన అంశము. మగదోమ వీర్యంలో విషం, ఆడదోమలను అంతమొందించుకు కొత్త ప్రయోగం. డెంగీ, మలేరియా వంటి వ్యాధులను ప్రబలడానికి కారణమైన ఆడదోమలను అంతం చేసేందుకు ఆస్ట్రేలియాలోని మెక్వారే వర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు కొత్త ప్రయోగం చేశారు. ఆడదోమలను కట్టడి చేసేందుకు మగదోమల వీర్యంలో విషపూరిత ప్రోటీన్లను ఉత్పత్తి చేసే ప్రక్రియపై దృష్టి పెట్టారు. ఈ మేరకు జన్యు మార్పిడి చేసిన మగదోమలను సృష్టించే పరిశోధన చేశారు. మగదోమతో సంభోగం చేసిన వెంటనే ఆడదోమ చనిపోయేలా మేము ప్రయత్నిస్తున్నామని చేసి తెలపడం జరిగింది. ఈ ప్రయోగం పూర్తి స్థాయిలో అమలు దిశగా ముందుకు వెళ్తుందని వెల్లడించారు. ఈ పరిశోధనను నేచురల్ కమ్యూనికేషన్స్ అనే జర్నల్ ప్రచురించింది. సో ఫ్రెండ్స్, ఇది దోమలకు సంబంధించిన, ఇది మనకు హెల్త్ రిలేటెడ్, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కాబట్టి చాలా ఇంపార్టెంట్. మరొకటి ఇక్కడ ట్రంప్ విస్తరణ వైఖరితో కలకలం, కెనడా, గ్రీన్లాండ్, పనామాలపై అమెరికా కాబోయే అధ్యక్షుడి కన్ను. సో ఈ పనామా కాలువ గురించి కావచ్చు, వీటి గురించి మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ వీడియోలో అయితే మనం కవర్ చేద్దాము. సో బట్ మనకు ట్రంప్ గారు ఇంకా అధ్యక్ష బాధ్యతలు తీసుకోకముందే అతని వ్యాఖ్యలు, మాట తీరు అనేది చాలా సెన్సేషనల్ అవుతున్నాయి. సో దీనికి సంబంధించి మనం కరెంట్ అఫైర్స్ వీడియోలో భాగంగా చూద్దాం. సైన్యంలో పాంచ్ పటాకా, లోపాలు లేకుండా సాయుధ దళాల సమీకృతం, ఏఐతో దేశ ఆవిష్కరణలకు ఊతం, 2025 సంస్కరణల బ్లూ ప్రింట్ సిద్ధం. సైన్యంలో భారీ సంస్కరణలకు రంగం సిద్ధమైంది. 2025ని సంస్కరణల ఏడాదిగా ప్రకటించిన రక్షణ శాఖ వ్యూహాత్మక మార్గదర్శనంతో దీర్ఘకాల ప్రయోజనాలే లక్ష్యంగా ఈ ఏడాది బ్లూ ప్రింట్ని విడుదల చేసింది, సిద్ధం చేసింది. ఈ నెల 1వ తేదీన రక్షణ శాఖ మంత్రి విడుదల చేసిన ఈ బ్లూ ప్రింట్ ద్వారా 5 కీలక అంశాలపై దృష్టి సారించనుంది. సైన్యంలో ఉమ్మడి తత్వంతో పాటు సమీకృతం చేయడం, బలగాల పునర్వ్యవస్థీకరణ, ఆధునీకరణ, టెక్నాలజీని వాడడం, విధానాలు, ప్రక్రియలు, మానవ వనరుల నిర్వహణపై పనిచేయనున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. అన్ని కమాండ్లను అడ్డంకు లేకుండా సమీకృతం చేయడానికి సానుకూల చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ కొత్త బ్లూ ప్రింట్ అయితే సిఫార్సు చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ని మరింత వినియోగించుకోవాల్సిన అవసరం ఉందని దేశ పరిష్కారాలను చూడాలని సూచించింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ ఏఐ అంటే డిఫెన్స్ రిఫార్మ్స్లో భాగంగా 5 అంశాలపై దృష్టి పెట్టడం జరిగింది. 2025ని డిఫెన్స్ సంస్కరణల ఇయర్గా ప్రకటించడం జరిగింది. పిత్తాశయ క్యాన్సర్కు కొత్త చికిత్స, 13 నెలలకు పెరిగిన రోగి జీవితకాలం. పిత్తాశయ క్యాన్సర్కు లక్నోలోని సంజయ్ గాంధీ పోస్ట్ గ్రాడ్యుయేట్ వైద్యశాస్త్ర సంస్థ పరిశోధకులు కొత్త విధానాన్ని రూపొందించారు.
ఖరీదైన ఇమ్యూనోథెరపీకి అయ్యే ఖర్చులో చాలా తక్కువగా ఈ చికిత్స అందించవచ్చు. ఇది రోగి జీవితకాలాన్ని రెట్టింపు చేస్తుంది. ఉత్తర భారత్ మహిళలకు వచ్చే క్యాన్సర్లో పిత్తాశయ క్యాన్సర్ది 3వ స్థానం. నీటి కాలుష్యం, స్థూలకాయం, కలుషిత ఆవ నూనె, అతిగా కాగిన నూనెను వాడడం వల్ల ఈ క్యాన్సర్ వస్తుంది. ఇది వచ్చిన వారిలో కేవలం 10% మందికే శస్త్రచికిత్స చేయగలుగుతున్నామని ప్రొఫెసర్ గారు చెప్పారు. మిగిలిన 90% మందికి కీమోథెరపీ చేస్తారు. దీనివల్ల రోగి జీవితకాలం 8 నుంచి 9 నెలలు పెరుగుతుంది. ఖరీదైన ఇమ్యూనోథెరపీ వల్ల అదనంగా మరొక నెల పెరుగుతుంది. కానీ ఇమ్యూనోథెరపీకి 18 నుంచి 20 లక్షలు ఖర్చు అవుతుంది. తాము 6 వారాల రేడియోథెరపీకి కొన్ని రకాల మందుల మిశ్రమంతో కీమోథెరపీని 30,000కి అందించగలిగామని చెప్పి సుష్మా చెప్పారు. ఈ మిశ్రమ చికిత్స వల్ల రోగి జీవితకాలం 13 నెలలకు పెరిగిందని చెప్పవచ్చు. సో మరొకటి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కీలకమైనది, దీన్ని మనం సపరేట్గా అయితే కవర్ చేద్దాం. 2024-25 బై SBI నివేదిక GDP వృద్ధి 6.3% అని. సో ఇది 4 ఏళ్ల కనిష్టానికి GDP వృద్ధి రేటు ఉన్నట్టుగా SBI మరియు RBI యొక్క లెక్కల ప్రకారం తెలుస్తుంది. సో SBIలో కూడా మనకు పోస్టులు పడ్డాయి. సో 212 ఉద్యోగాలకు ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన మనకు నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి ఈరోజు ఒక సపరేట్ ఎట్లా అప్లై చేసుకోవాలి, సిలబస్ ఏంటి, ఈ ఏజ్ రిలాక్సేషన్ ఏంటి, ఇలాంటి అన్ని అంశాల మీద అయితే ఈరోజు ఒక వీడియో చేసుకుందాం. సో గ్రూప్ 2 Cut Off మీద సాక్షిలో ఒక మనకు ఒక న్యూస్ అయితే కవర్ కావడం జరిగింది. దీని గురించి కూడా ఒకసారి చూద్దాం. పేపర్ 1, 3 కష్టంగా ఉన్నాయి, పేపర్ 2, 4 ఒక మోస్తారు. సో దీనికి సంబంధించి కట్ ఆఫ్ అనేది జనరల్ కేటగిరీలో 400 అనేది కట్ ఆఫ్గా ఉండొచ్చని సాక్షి న్యూస్ పేపర్ భావిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన అంశాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. So thank you very much. జై హింద్.